Hello friends, welcome to my channel Radhey Jagan teatime. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అందరికీ నమస్కారం. అలానే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. నిత్య భగవన్నామ స్మరణ, దైవ దర్శనం, ఉపవాసం, జాగరణతో మన జన్మ ధన్యం.
అసలు ముక్కోటి ఏకాదశి అనే పేరు ఎలా వచ్చింది? మోక్షం కలగాలి అంటే ఆ రోజున మనం ఏం చేయాలి? ఈ వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? ఈ ముక్కోటి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదులో ఏ తారీఖున వచ్చింది? అన్ని వివరాలు ఈ వీడియోలో ఉంటాయి, అందరూ తప్పకుండా చూడండి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఇలా ముక్కోటి ఏకాదశి రోజున ఆ దైవనామ స్మరణతో ఉంటే మనకి ఆ స్వామివారి ఆశీస్సులు కూడా తప్పకుండా కలుగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో ముక్కోటి ఏకాదశి జనవరి పదవ తారీఖున వచ్చింది. అంటే శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి మనం జరుపుకుంటున్నాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం చేస్తే కలిగే పుణ్యఫలం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆ నారాయణుని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శించుకుంటే మన జన్మ ఎంతో అదృష్టం చేసుకుందని, అలానే అనంతమైన పుణ్య ఫలితాన్ని కూడా మనకిస్తుందని చెప్పుకోవచ్చు. ముక్కోటి ఏకాదశి రోజున చాలామంది భక్తులు ఉపవాసాలు కూడా ఉంటారు. అసలు ఉత్తర ద్వార దర్శనమే మనం ఎందుకు చేసుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందరూ తప్పకుండా వినండి. భారతీయులు కాంతిని ఆరాధించేటువంటి వారు. అంటే సూర్యదేవుణ్ణి మనం ఆరాధిస్తాము. ప్రముఖంగా ప్రయాణించేటువంటి వారు. మన దేహంలో కూడా ఎప్పుడు ఎడమ భాగాన్ని కుడి భాగం అనేది నియంత్రిస్తూ ఉంటుంది. వామ భాగం స్త్రీ సంబంధితమైన భాగం. ప్రేమ, పారమార్థిక దృష్టి, లౌకిక సుఖాలు, ఆనందాలు ఇవన్నీ కూడా ఉత్తర భాగంలో భాగాలు. వీటన్నిటిని నియంత్రించేది ఎడమ భాగం. అలాగే మన దృష్టి కూడా ఎప్పుడూ ఎడమ భాగం వైపే ప్రసరిస్తూ ఉంటుంది. ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. ఉత్తర దిక్కుకు ధనము, సంపద వంటి వాటికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంది. అసలు ఈ స్టోరీ ఎంత ఎందుకు చెప్తున్నారండి అని మీరు అనుకోవచ్చు, కానీ ఇందులోనే ఒక అర్థం ఉంది కాబట్టి మీరు తప్పకుండా వినాలి. అన్నిటికంటే మించి ఈ విశాల విశ్వమంతా కూడా తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది.
సూర్యుని చుట్టూ తిరుగుతుంది అనుకుంటే ఈ విశ్వంలో ఉండే అంతర్భాగము యాక్సిల్ అంటారు. దానిని అది దీనికి వ్యతిరేకంగా కూడా తిరుగుతూ ఉంటుంది. ఈ విశ్వము దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకి అంటే యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది. అందులోని అంతర్భాగం ఉత్తరం వైపు నుంచి దక్షిణంకి క్లాక్ వైజ్లో తిరుగుతుంది, అంటే సౌత్కి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీమన్నారాయణ్ణి మనం స్మరించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒకసారి స్మరించుకుందాం. వనమాలి గదేశార్గి శంఖచక్రీ చ నందకే శ్రీమన్నారాయణో విష్ణుర్వాసుదేవోపి రక్షతు. ప్రాగారభ్య దక్షిణేన వర్తనాన్. మన హిందూ ధర్మంలో అందుకోసమే ఆలయానికి వెళ్తే ప్రదక్షిణ చేయాలి. ఉత్తరంగా, ఈశాన్యంగా, తూర్పుగా, ఆగ్నేయంగా, దక్షిణంగా ఇలా ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. కనుక ఈ రెండిటి మధ్య ఉండే వైరుధ్యం వల్ల కలిగే ఆకర్షణ శక్తి చేత మనం ఈ భూమి మీద అంటిపెట్టుకుని ఉన్నాం. దానిని భూమి ఆకర్షణ అని పేరుంది. ఈరోజు ఉత్తర దిగ్భాగ మార్గాన్ని అనుసరించి ఇంకా రెండు మూడు రోజుల్లో సూర్యనారాయణ మూర్తి ఉత్తర దిగ్భాగ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈరోజు మనం ఉత్తర దిగ్భాగంతో ప్రయాణం ప్రారంభం చేసినట్లయితే తప్పకుండా కైవల్యం మనకి లభిస్తుంది. ఈ భూమితో ఉండే ఆకర్షణ సంబంధిత సంబంధాలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీమన్నారాయణమూర్తిని మనం తప్పకుండా చేరుకుంటాము. భవబంధాలన్నీ కూడా తొలగిపోతాయి అనేటువంటి రహస్యాన్ని కనుగొన్న ప్రాచీనులు ఈ అంశాలన్నీ కూడా శాస్త్రోక్తంగా చెప్తే అందరికీ అర్థమవుతాయో లేదో అని ఈ కథలను జోడించారు. ఆ కథలు విభీషణ శరణాగతి కథ, వైకుంఠ ఏకాదశి కథ, ముప్పది మూడు కోట్ల దేవతలతో ఆ స్వామి మనకు ఈనాడు దర్శనమిస్తారు. మూడు కోట్ల దేవతలతో ఆ రంగధాములు మనకు దర్శనమిస్తారు. ఆ దేవతలకు కూడా స్వామివారు దర్శనమిస్తారు. ఇలా చెప్పి ఆలయాల వైపు ఉత్తర ద్వార దర్శనం ద్వారా మనని మరల్చారు. స్వామివారి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకి అనంతకోటి పుణ్య ఫలితాలు వస్తాయని చెప్పారు. కాబట్టి నారాయణుడే అటువంటి మనలో జ్ఞానమును ప్రేరేపించువాడు. నారాయణ తే నమో నమో, ఆ నారాయణుడు ప్రపన్నుడు, అడిగిన వాళ్ళందరికీ కూడా ఆశ్రయమిచ్చే శరణాగతుడు. ఎవరిని రక్షించాలా అని ఎప్పుడూ సంసిద్ధుడై ఉంటాడు. కాబట్టి ఉత్తర ద్వార దిశగా మనం ప్రయాణం చేసినట్లయితే ఆ స్వామివారి ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉంటాయి. కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అన్నిటికంటే కోరవలసినది ఒకటున్నది. అది ఏమిటంటే ఈ లోకంతో భవబంధాల నుంచి విముక్తి మోక్షము, అంటే ముచిల్ మోక్షనే అని అర్థం. బంధాల నుంచి విముక్తి పొందడం, విముక్తిని కలిగించుకోవడం అని అర్థం అన్నమాట. అందుకే ఉత్తర దిశ ఇంత ప్రాముఖ్యం కలిగినది. ఇంతటి విశిష్టత ఉన్న ఈ పండుగకు తప్పకుండా ఆ నారాయణుని దర్శనం చేసుకుందాం. ఓం నమో నారాయణాయ. Thanks for watching. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. శుభదినం. ఓం నమో నారాయణాయ. కొంతమంది వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలి, శ్రీరంగంలో ఉన్న రంగనాథుడిని దర్శించుకోవాలి అని చాలా ఆరాటపడుతుంటారు. కానీ అక్కడికి చేరుకోవడం చాలా కష్టం. ఎంతోమంది భక్తులు ఈ దర్శనం కోసం వెళ్తుంటారు. ఆ జనాలలో తొక్కిసలాటలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ ఊరిలో ఉన్న నారాయణుని దర్శించుకోండి, ఆ శ్రీరాముని దర్శించుకోండి, ఆ శ్రీకృష్ణుని దర్శించుకోండి. నారాయణుడు మన మనసులోనే ఉంటాడు. మన మనసులోనే స్మరించుకుందాం. ఆ స్వామివారి ఆశీస్సులు మనం పొందుదాం.